పంట వేయని వాళ్ళని కొండలు గుట్టలు చేసింది కరెక్టే, అందులో డౌట్ లేదు. ఇంతకుముందు జరిగింది ఆ ఇష్యూ. లాస్ట్ ఇయర్ నుండి ఏం చేశారంటే కొత్త యాప్ తీసుకొచ్చారు. ఆ యాప్లో ఎలా ఉందంటే మనము ఏ సర్వే నెంబర్ బుక్ చేయాలంటే ఆ సర్వే నెంబర్కే వెళ్ళాలి. పక్క సర్వే నెంబర్కి వెళ్ళినా అది రాంగ్ సర్వే నెంబర్ అని మళ్ళీ అక్కడికి వచ్చే వరకు అది యాక్సెప్ట్ చేయదు. చేసిన తర్వాత అక్కడ ఏ పంట వేశారు అనేది చూస్తుంది. మనము గ్రౌండ్ నట్ ఉంటే ఆ ఫోటో అక్కడ స్కాన్ చేసినప్పుడు గ్రౌండ్ నట్ ఉంటే తీసుకుంటుంది, లేకపోతే రాంగ్ క్రాప్ అని చెప్పి డిలీట్ అయిపోతుంది, అంటే రిజెక్ట్ చేస్తుంది. అది లాస్ట్ ఇయర్ వచ్చింది యాప్ వచ్చినప్పుడు. ఇంతకుముందే మనము కంది వేసినా మనము ఫార్మర్స్ రిక్వెస్ట్ చేసేవాళ్ళు, సార్ గ్రౌండ్ నట్కి ఇన్సూరెన్స్ వస్తుంది మాకు చెయ్యండి అంటే, మేము ఫార్మర్స్కి ఫేవర్గా లాస్ట్ టైం చేసాము. జరిగింది, అది జరిగిన విషయం. టూ అంటే ప్రీవియస్ ఇయర్స్ అంతా. లాస్ట్ ఇయర్ నుండి ఆ సిస్టమ్ అంతా చేంజ్ అయిపోయింది. ఏ పంట వేసింటే ఆ పంట ఆ సర్వే నెంబర్ మాత్రమే తీసుకుంటాం. టోటల్గా యాప్ మొత్తం అడ్వాన్స్ యాప్ తీసుకొచ్చారు. కాబట్టి ఇంతకుముందు జరిగిన పొరపాట్లు లాస్ట్ టైము ఈ ప్రతి సంవత్సరం మనము ఇక్కడ వర్షాలు సరిగ్గా పడట్లేదు, రైతులకు అట్లీస్ట్ మనం క్రాప్ ఇన్సూరెన్స్ ఇన్పుట్ సబ్సిడీ అయినా ఇవ్వగలమేమో అనే ఉద్దేశంతో డిపార్ట్మెంట్ హెల్ప్ చేస్తూ వచ్చింది. అది కూడా లాస్ట్ టైం మేము బిఫోర్ లాస్ట్ ఇయర్ చేసినప్పుడు జేసీ గారు, కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు క్రాస్ చెక్ చేసి మా వాళ్ళని సస్పెండ్ చేశారు. ఫీల్డ్ స్టాఫ్ టోటల్గా సస్పెండ్ చేసి స్ట్రిక్ట్గా ఇంప్లిమెంట్ చేశారు. నా పెద్ద ఆయన చెప్పింది కరెక్ట్. ఇక్కడ నుండి అలాంటి పొరపాట్లు జరగవు. యాప్లో డెఫినెట్గా జరిగిన ఏ పంట ఉంటే ఏ ఇది ఉన్నా వస్తుంది. రెండోది, ఆయన పెద్ద కంప్లైంట్ ఇచ్చారు. యాక్చువల్గా నేను లాస్ట్ సీజన్కి వచ్చాను ఇక్కడ. నేను వీలైనంత వరకు చాలా మంది నన్ను గుర్తుపడతారు, తిరుగుతూనే ఉంటాను ఫీల్డ్లో. కాకపోతే మీ పొలం ఎక్కడుందో నాకు ఐడియా లేదు. నేను మాకు ఫీల్డ్స్కి వెళ్తుంటాను, మాకు సీడ్స్ ఎక్స్పెరిమెంట్స్ ఉంటాయి. తర్వాత రెగ్యులర్ క్రాప్ చెక్ మేము వెళ్ళి క్రాస్ చెక్ చేస్తుంటాము. మా స్టాఫ్ వెంట కూడా పడుతుంటాము. ఏ సినిమాలు ఎవరు మిస్ కాకూడదు ఒక్కరు కూడా ఈసారి అని చెప్పి లాస్ట్ టైము ఈ పంట పెట్టిన ప్రతి రైతు కవర్ చేశాము, ఎక్కడ మిస్ అవ్వను. ఈ ఒక కుటాగుల్లో ఒకటే 84,96,000 వచ్చింది ఓన్లీ ఇన్పుట్ సబ్సిడీ, ఓన్లీ కుటాగుల్లో కందికి ప్లస్ వేరుశనగ కలిపి హైయెస్ట్ వచ్చింది కుటాగుల్లానే మండల్లో. 3-6 కోట్ల చిల్లర వస్తే దాంట్లో 84 లక్షలు ఓన్లీ కుటాగుల్లాకి వచ్చింది. అంటే క్రాప్ బుకింగ్ ఇక్కడ మాత్రం మాక్సిమం చేసాం మేము. మరి ఆయన చెప్పినట్టు నా ఏదైనా ఉంటే నేను రియల్గా ఇంకా ఫీల్డ్కి తిరిగి ఇంప్రూవ్ చేసుకుంటాను. నేను ఇక్కడ నుండి మీకు అలాంటి కంప్లైంట్స్ రాకుండా చూసుకుంటాను తప్పకుండా.